పెద్దపల్లి జిల్లాలో మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిల్ల శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు జిల్లాలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన చేశారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర నూతన భవనాన్ని ప్రారంభించారు మంత్రులు. పెద్దపల్లి ఓదెల వయా కొత్తపల్లి కొలనూరు రోడ్డు అభివృద్ధికి శంకుస్థాపన చేశారు. అనంతరం కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెదరాత్పల్లి గ్రామంలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో Tirumala oil cum India private limited oil palm ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేశారు మంత్రులు. అనంతరం రెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రైతు సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు. దేశంలోని మొదటిసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసింది తెలంగాణ ప్రభుత్వం మాత్రమే. నిన్ననే రైతు రుణమాఫీ చేయడానికి నాయకత్వం వహించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. భారతదేశ చరిత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్లు వంటి మే 6వ తేదీ 2022లో ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి నాయకత్వంలో నిలబెట్టుకుంది. ఇది కలనా నిజమాని రైతులు అనుకుంటున్నారు. గత ప్రభుత్వం 1,00,000 రూపాయల రుణమాఫీని 4-5 కిస్తీల్లో ఇచ్చారు. మేము 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకేసారి, తర్వాత 1,50,000, తర్వాత 2 లక్షల రుణమాఫీ ఒకేసారి జరుగుతుంది. ఆయిల్ ఫామ్ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా అన్ని ఖర్చులు పోగా లక్షల్లో ఆదాయం వస్తుంది. కొత్త బస్సులకు పెద్ద ఎత్తున డిమాండ్స్ వస్తున్నాయి. చాలా చోట్ల కొత్త బస్సులు ఏర్పాటు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో 3000కు పైగా నియామకాలకు ఆదేశాలు జారీ చేసింది.
గెలిచిన తర్వాత 3 తారీఖు గెలిచిన డిసెంబర్ 7 తారీఖు నాడు మంత్రి అయిన 9 నాడు అసెంబ్లీలో ఒక గులాబు ఇచ్చి నాకు ఒక మాట ఇవ్వాలన్నాడు. అప్పటికి ఆర్టీసీ మంత్రి అయినా నాకు పెద్దపల్లి బస్ డిపో కావాలని అడిగిండు. ఆనాడు పరిస్థితులల్లా ఆర్టీసీ నష్టాల ఉంది. ఆర్టీసీ అనేక రకంగా 10 సంవత్సరాలు నిర్లక్ష్యమైంది, మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 62 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తే దానికి సంబంధించిన 2100 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చింది. ఇవాళ ఆర్టీసీలో గతంలో 20-30 మంది బస్సులు ఎక్కితే ఇవాళ 50, 60, 70, 8 సీట్ల కంటే ఎక్కువ బస్సు ఎక్కుతున్నారు. మహాలక్ష్మిల ఆశీర్వచనంతో ఆర్టీసీ ఆపరేషనల్ అంటే నడిపే దాంట్లో ఎటువంటి నష్టం రాకుండా ఇలా ఆర్టీసీ నడుస్తూ ఉంది. ఇప్పుడు కొత్త డిపోల గురించి ఆలోచించే అవకాశం వచ్చింది. అలా మా సోదరుడు గౌరవనీయులు పెద్దపల్లి శాసనసభ్యుడికి తప్పకుండా ఇయ్యాల్సిందే అని పక్కనటువంటి సీనియర్ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఆలోచించడం కావుతుంది. కాబట్టి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా ఈ పెద్దపల్లికి సంబంధించిన బస్ డిపోను ఆయన అన్న ఏడాది తర్వాత ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మనం చేస్తూ, గోదావరి కన్నా కూడా 4 జిల్లాల గోదావరి కన్నా బస్ డిపో అభివృద్ధికి సంబంధించి చాలా కాలంగా అనమాట మీ ఇద్దరం కూడా వచ్చి గోదావరి బస్ డిపో కూడా అది కూడా పారిశ్రామిక ప్రాంతం, అక్కడ కూడా ఎన్ఎస్ఏ నాయకులు తిరుగుతా ఉన్న బస్ స్టాండ్ బస్సుకు వచ్చినాం. ఆ బస్ స్టాండ్ రూపురేఖలు మార్చే విధంగా తప్పకుండా చర్య తీసుకుంటామని మనం చేస్తూ.
ఇప్పటికే 1000కి పైగా బస్సులు కొనుగోలు చేశాం. మరో 1500 బస్సులు వస్తున్నాయి. ఆర్థిక పరిపుష్టి శక్తి రైతన్న దగ్గరే ఉంది. రైతన్నలకు ఆర్థిక శక్తిగా ఎదగాలి. డిసెంబర్ 3న గెలిచాం, 7న మంత్రి అయినాం, 9 నాడు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు అందించాం. ఇప్పటి వరకు 62 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. 2100 కోట్లకు పైగా ఆర్టీసీకి చెల్లించింది. మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ ఆపరేషనల్ లాస్ లేకుండా నడుస్తోంది. పెద్దపల్లిలో ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటాం. గోదావరి కని బస్టాండ్ రూపురేఖలు మారుస్తాం. ఆర్టీసీ ఉద్యోగులకు పీఆర్సీ ఇచ్చాం. 2013 నాటి పెండింగ్ బాండ్ను చెల్లిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలియజేశారు.
రాష్ట్రంలో 1,00,000 రూపాయల రుణమాఫీని 4-5 కిస్తులుగా ఇచ్చిండ్రు. కానీ ఇవాళ 1,00,000 రూపాయల లోపు వాళ్ళకు ఒకటేసారి, దాని తర్వాత 1,50,000 రూపాయలు, దాని తర్వాత 2 లక్షల రూపాయలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఆగస్టులోగా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారంగా రుణమాఫీ జరుగుతూ ఉందనే మాట ఈ సందర్భంగా మనం చెప్తాను. పెద్దపల్లి జిల్లాలో 45,000 ఎకరాలకు పైగా ఆయిల్ ఫామ్ పెట్టాలనే లక్ష్యంతో ఈరోజు ఇక్కడ ఫ్యాక్టరీకి ఫౌండేషన్ వేసినటువంటి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రైతుల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఈరోజు మేము మాట్లాడడం కాదు, మీరు చెప్తే కూడా వినే విధంగా ఈ ప్రభుత్వాన్ని తీసుకొని ముందుకు పోతాం. అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు మక్కాన్ సింగ్ గారు మిగతా చెప్పినారు, నాకు కూడా తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు బస్సుల సంఖ్య ఎక్కడికి వెళ్ళినా 30 ఏళ్ల కింద బస్సులు ఎమ్మెల్యే ఒక బస్సు వేస్తే ఏ విధంగా గౌరవం పెరిగిందో, ఇవాళ కూడా ప్రజలు మళ్ళీ మా ఊరికి బస్సు కావాలని అడుగుతా ఉన్నారు. దానికి అనుగుణంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా త్వరలోనే ఇప్పటికే ఒక 3,000 చిల్లర నియామకాలకు ఆర్టీసీ నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపు 1500 పైన బస్సులు కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకుంటోంది. త్వరలో ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకు ఈ రాష్ట్రంలో 100 డిపోలు ఉన్నాయి. అన్ని డిపోలకు అవసరరీత్యా బస్సులు తెచ్చే విధంగా కార్యాచరణ ఉంటుందనే మాట మనం చేస్తూ, ఇవాళ రైతులకు సంబంధించినటువంటి అంశం, రైతులందరూ చల్లగా ఉంటే, రైతులు కష్టపడితే, అన్నదాత శ్రమపడి రాష్ట్రాన్ని పురోగతి తీసుకపోతే వాళ్ళు చేసిన అప్పులన్నీ కూడా బయటికి కొట్టేయగలిగేటువంటి ఆర్థిక పరిపుష్టి కలగజేయటువంటి శక్తి ఒక రైతుల దగ్గర ఉంది. ఉత్పత్తిని పెంచండి, ఆదాయం పెంచుకోండి. ఈ ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఎదగడానికి అప్పులు తీసుకునే విధంగా ఒక మధ్యగా రైతన్నలు కష్టపడాలని కోరుతూ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.